ఏం చేస్తున్నావురా ప్రిన్సీ? ఆ? ఎందుకు నాన్న నీకు ఇంత బాధ? నిన్ను ఓలు కడగమంటారు ఇది ఎందుకు? ఆ? ఏం చేస్తున్నావు నాన్న? ఇంకా వాటరా? ఎందుకురా? ఆ? ఆ? కడుగుతా ఇంకా. ఓలు చెప్పారా నిన్ను కడగమని? బంద్ చేయి, మోస్తావా బకెట్? ఆ? నీకు ఓలు చెప్పారు అమ్మ? ఆ? ఎందుకు నాన్న నీకు ఇంత బాధ? నీకు ఎవరు చెప్పారు ఇప్పుడు నేను బండి కడగమని వాళ్ళని చెప్పిర్రా? ఆ? బరువు అవుతుంది నీకు. ఆ? చెప్పు, ఏది కడుగుతావు, బైకా స్కూటా? ఆ? ఆ? అరే ఏ, కడుగు అటుతోటి ఊకే ఏం మోస్తావు? ఏమొద్దు ఏమొద్దు, నువ్వు కడుగు. అరే నువ్వు కడుగుడు తక్కువ, నీళ్ళు పోసుడు ఎక్కువ ఉంది కదా. అరే నీకు ఎందుకు నాన్న ఇంత బాధ? అరే అరే ఆ నీళ్ళు మోసుడు ఎక్కువ ఉంది నీది, కడుగుడు తక్కువ. ఆ? నేను పట్టుకురాను, నేను తెచ్చుకో. నేను ఎందుకు పట్టుకొస్తా? అల్లొద్దు, బకెట్ తెచ్చుకో. ఆ. తెచ్చుకో బకెట్ ఇక, అదేందుకు మళ్ళీ? హలో, ఏ చూపిరా ఎన్ని నీళ్ళు ఉన్నాయో.
నన్ను
బండి మొత్తం కడుగు వస్తుంది.
ఇది మన కొత్తయా కొనుక్కొచ్చినవా?
ఆ?
కొత్తయి.
ఆ, కొత్తది కొనుక్కొచ్చిన.
అండ్ ఊరు?
నేనే కొనుక్కొచ్చిన మొన్న, కొత్తది.
అది కొనుక్కొచ్చినావు కదా?
నీకోసం, మన ఇద్దరం తిరగనీకి. ఆ,
ఎక్కడ తెచ్చినా?
అక్కడ షోరూంలో కొనుక్కొచ్చిన.
ఎన్ని తెచ్చినావు?
ఆ?
ఆ కొన్ని తెచ్చావు.
అరే మళ్ళీ నీళ్ళు నీళ్ళు మోసడం ఉంది, కడుగు లేదు నీది. ఇట్రా, అసలు ఏంది నీ సంగతి? ఆ? ఆ, చాలుదా.
ఎన్ని తెచ్చినావు?
కొన్ని తెచ్చి.
ఆ, సరే.
అక్కడ.
నీ ఇష్టం, ఎడగడుగుతావు మరి, నీ ఇష్టం అమ్మా. మరి మెరవాలి బండి.
ఇవన్నీ పన్నయా కొంచెం కొనుక్కొచ్చినవా?
ఆ?
అత్తాయి.
ఆ.
కొనుక్కొచ్చినవా?
ఆ, కొత్తది కొనుక్కొచ్చినాగా.
మళ్ళీ ఎందుకు?
ఆ?
ఎందుకు కొనుక్కొచ్చినావు?
పాత బండి ఊరికే ఖరాబ్ అవుతుందని కొత్తది కొన్నా.
ఆ?
ఆ.
పాత పనుకున్నావా?
ఆ.
అనుకున్నారు.
ఆ. మళ్ళీ ఎడికి పోతున్నావు?
మరి మాట్లాడతాను.
ఆ. ఏ ఇట్రా, బకెట్ మోసుకురా. నువ్వు బకెట్ మోసుకురా.
ఎక్కడ?
బకెట్ తే, బకెట్ తెచ్చుకో.
ఆవు.
ఆ, మోసావా?
బోస.
ఆ, బకెట్ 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 నానా.
ఈ బకెటా?
ఆ. బకెట్ తీసుకురా. ఇది ఇది ఇదే. చాలు చాలుదా. అదెందుకురా?
కాలి. చాలా.
నీ ఇష్టం.
చాలా.
కింద రంధ్రం పడ్డది ఇక.
కొన్ని.
ఆ. వావ్. కడుగు పోయి. ఊకే రేకేనా? టైర్లు కడగవా? టైర్లు.
ఆవు.
ఆ.
ఆవు.
టైర్ కడుగు. ఒరే, మళ్ళీ ఎడికి?
ఆవు.
హలో, ఓ ప్రిన్సికా గారు,
ఆ.
ఇట్లుంది నీ పని. ఏం చెప్తాం నీకు? ఆ?
ఆ.
ఆరాటం ఎక్కువ పని తక్కువ అంటే ఇదేనేమో. ఆ. ఉన్నాయి, తెస్తున్నావు నిండుగానే. కడుగు మరి, టైర్లు కడుగు. టైర్లు కూడా కడుగుతాడు.
వావ్. తిను. ఇలా ఎక్కుతా.
ఆ.
నువ్వు ఎక్కు.
ఆ.
నేను ఎక్కుతా.
నువ్వు ఆని చెక్కు. ఆ, కడుగు.
అలచి కలుగుతా.
ఆ.
మళ్ళీ కలని ఇటు కూర్చుని తోలు గొంతులుతా.
ఆ. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
దాయి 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 ఆపు ఆపు అంట.
ఉమ్. ఉమ్. డాయ్ డాయ్ ఆపు ఆపు అంటావా? ఆ.
ఈ కూర్చుని దాయి ఆపు అంట.
ఆ. ఆ.
రాయి ఆపత్తే అవలి ఆపత్తే పోతే
ఆ, ఆ, ఉమ్,
అంటే మరి
ఉమ్, ఉమ్. అమ్మో, భూచాన్ని వచ్చిండ్రు.
అనుకొచ్చిన వాళ్ళు పోతారు.
ఏ?
వాళ్ళే.
భూచాన్ని వచ్చిండ్రా, నిన్ను పట్టుకోపోతున్నట్టుంది.
ఎందుకు?
నువ్వు చెప్తున్నట్లుగా.
ఎంత?
ఆ?
ఎంత?
ఆ, మరి పో, హ్యాండ్ వాష్ చేసుకొచ్చుకోపో.
ఎంత?
ఇది ఆడ పెట్టుకో, పిల్లలు లేకపోతే.
ఎందుకు?
పో, నువ్వు కడుగుడుతా. ఓళ్ళు నిన్ను ఓళ్ళు కడగమన్నారా నిన్ను అసలు? ఆ? నిన్ను బైక్ కడగమన్నారా అని చెప్పిరా? అమ్మో, వచ్చిండ్రా పోచాడు. నేను పోతున్నా అమ్మా. ఆ?